క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసి ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని భాజపా ఏపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి తెలిపారు. పొత్తుల విషయంలో కేంద్రం అధిష్టానం నిర్ణయం ఉంటుందన్నారు. రాష్ట్రంలో నిరంకుశ అవినీతి పాలన రాజ్యమేలుతోందని విమర్శించారు. నెల్లూరులో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. రాష్ట్రంలో అన్ని రకాల మాఫియాలు కొనసాగుతున్నాయన్నారు. గ్రామాల అభివృద్ధిలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, అభివృద్ధి కుంటుపడిందన్నారు. కేంద్ర బటన్ నొక్కితే రైతులకు చేరుతుందని, రాష్ట్ర ప్రభుత్వం బటన్ నొక్కితే లబ్ధిదారులకు అందడం లేదన్నారు. ఈ విషయాలన్నీ గమనించి ప్రజలు ఎన్నికల్లో ఓటు వేయాలంటూ పురంధరేశ్వరి సూచించారు.
అప్పుల భారం వేసి అభివృద్ధి అన్న పదానికి తావు లేకుండా ఒక నిరంకుశ పాలన మనం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నటువంటి నేపథ్యం. ఇవాళ కూడా మీరు చూసినట్లయితే అవినీతికి సంబంధించి ఇసుక మాఫియా దగ్గర నుండి, భూ మాఫియా దగ్గర నుండి, మద్య మాఫియా దగ్గర నుండి అన్ని విధాలా కూడా అభివృద్ధి ఎలాగున్నా కూడా అవినీతి పేటరేగిపోయే పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాము. ఇవాళ మనం మీడియాలో చూసినప్పటికీ చూసినా కూడా ఇవాళ కేంద్రానికి సంబంధించినటువంటి ఎన్వైరన్మెంట్ మినిస్ట్రీ ఏదైతే ఉందో వారు కూడా కోర్టులో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం నిబంధనలకి విరుద్ధంగా ఇక్కడ శాండ్ మైనింగ్ జరిగినటువంటి విషయాన్ని కూడా కోర్టులో వారు సమర్పించినటువంటి నివేదిక, దాని మీద కోర్టు కూడా ఇవాళ గట్టిగా నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ విజయంగా మేము భావిస్తాము. ఎందుకంటే గ్రామ పంచాయతీలకు సంబంధించి ఎప్పుడైతే నిధులు పంచాయతీలకి రావాల్సి ఉన్నదో అవి సవ్యంగా రానటువంటి సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం పిఎఫ్ఎంఎస్లో వేయకుండా సిఎఫ్ఎంఎస్లో వేసి నిధులన్నీ కూడా దారి మళ్లించి గ్రామీణాభివృద్ధికి తిలోదకాలు ఇచ్చినటువంటి చేసి వాటిని సరిగ్గా కనపడకుండా చేసి ఏ విధంగా అక్కడ ముప్పై ఐదు వేల ఓట్లని వారు దొంగ ఓట్లు వేయించారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. భారతీయ జనతా పార్టీ ఈ అంశాన్ని తీసుకుని సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ వారికి ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో రుజువులతో సహా పెన్ డ్రైవ్లో పెట్టి రుజువులతో సహా వారికి వారి దృష్టికి తీసుకువెళ్ళినటువంటి నేపథ్యంలోనే మనం చూసాము. మొన్నటి వరకు కూడా ఇక్కడ తిరుపతి కమిషనర్గా బాధ్యతలు చేపట్టినటువంటి గిరీష్ గిరీష గారు కావచ్చు, ఇంకొక ఆఫీసర్ చంద్రమౌళి వారు డిప్యూటీ కమిషనర్ వారు కావచ్చు, అదేవిధంగా ఐపీఎస్లు కూడా పోలీస్ ఆఫీసర్లు కూడా నివేదిక అడిగినప్పుడు కేవలం ఏడు వేల మంది మాత్రమే ఈ ఎలక్షన్ ఈ ఫిర్యాదు నేపథ్యంలో మార్పు కావాలి అని అడిగారు అని చెప్పి కలెక్టర్ గారు చెప్పినటువంటి నేపథ్యం. కానీ ముప్పై ఐదు వేల మందికి మార్పు చేసి.